BODHI ప్రేక్షకులకు నమస్సులు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటూ మనందరం చేసే ప్రతిజ్ఞ రచయిత గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దాని రచయిత మన తెలుగువారే అన్నది మనలో ఎందరికీ తెలుసు. అందుకే ఆ ప్రతిజ్ఞ సృష్టికర్త గురించి, దాని ఆవిష్కరణ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ ప్రతిజ్ఞ రచయిత పేరు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఈయన పంతొమ్మిది వందల పదహారు జూన్ పదిన పైడిమర్రి రాంబాయమ్మ వెంకటాయయ్య దంపతులకు నల్గొండ కేంద్రానికి అతి సమీపంలో ఉండే అన్నెపర్తి అనే గ్రామంలో జన్మించారు. విద్యాభ్యాసం మొత్తం అన్నెపర్తి, నల్గొండలోనే సాగింది. తెలుగు, సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్, అరబిక్ భాషల్లో నిష్ణాతులు. ఉద్యోగ విరమణ అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదమూడున అనారోగ్యంతో వీరు తుదిశ్వాస విడిచారు. వీరు హైదరాబాద్ రాష్ట్రంలోనే ట్రెజరీ విభాగంలో ప్రభుత్వోద్యోగం సంపాదించారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక ఖమ్మం, నిజామాబాద్, నెల్లూరు, విశాఖపట్నం, నల్గొండ జిల్లాల్లో పనిచేశారు. ఆయన పంతొమ్మిది వందల అరవై రెండులో విశాఖపట్నం ట్రెజరీ అధికారిగా ఉన్నప్పుడు ఈ ప్రతిజ్ఞ తయారు చేశాడు. భారత్ చైనా యుద్ధం జరుగుతున్న సమయం అది. ఆ యుద్ధం పూర్తయిన తర్వాత చైనా ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకుంది. తమ దేశ ప్రజల్లో ప్రాథమిక దశ నుంచే దేశభక్తి భావం నూరిపోయాలని, ఆ మేరకు ప్రత్యేకంగా కొన్ని దేశభక్తి గేయాలను రాయించి పాఠశాల విద్యార్థులతో చదివించడం మొదలుపెట్టింది. అప్పటికే విదేశీ భాషల్లో ప్రావీణ్యం ఉన్న పైడిమర్రి ఈ విషయం గుర్తించాడు. మన దేశ విద్యార్థుల్లోనూ దేశభక్తిని పెంపొందించడానికి గేయాలుంటే బాగుంటుందని భావించాడు. పలు రచనలు చేసిన అనుభవంతో ఆ ఆలోచనకు రూపమివ్వడం మొదలుపెట్టాడు. ప్రతిజ్ఞకు పదాలు కూర్చాడు. విశాఖ సాహితీమిత్రుడు తెన్నేటి విశ్వనాథంతో చర్చించాడు. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం అన్న వ్యాఖ్యాన్ని అదనంగా చేర్చాడు. అంతా బాగానే ఉంది, కానీ దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పాఠ్యపుస్తకాల్లో చేర్చడం ఎలా? అది కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం. అప్పటి విద్యాశాఖ మంత్రి విజయనగరం రాజాగా పేరుగాంచిన పివిజి రాజు. ఆయన సాహితీవేత్త కావడం వారికి కలిసి వచ్చింది. తెన్నేటి సాయంతో ప్రతిజ్ఞను పివిజి రాజు దృష్టికి తీసుకువెళ్లాడు. దాని విలువను, అవసరాన్ని వివరించి ఓ ప్రతిని అందజేశారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో బెంగళూరులో ప్రముఖ న్యాయ నిపుణుడు మహమ్మద్ కరీం చాగ్లా అధ్యక్షతన కేంద్రీయ విద్యా సలహా మండలి సమావేశం జరిగినప్పుడు జాతీయ ప్రతిజ్ఞగా స్వీకరించారు. తరువాత దీన్ని అన్ని భాషల్లోకి అనువాదం చేయించి పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరి ఇరవై ఆరు నుంచి దేశమంతటా చదువుతున్నారు. పైడిమర్రి రాసిన ప్రతిజ్ఞలో కాలానుగుణంగా కొన్ని స్వల్ప మార్పులు మాత్రం జరిగాయి. గ్రాంధికంలో కొన్ని పదాల స్థానంలో వాడుక భాష వాడారు. ఇతర భాషల్లోకి అనువదించి పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి దేశ ప్రతిజ్ఞగా అమల్లోకి వచ్చింది. ప్రతిజ్ఞ ప్రస్తుత రూపం ఇలా ఉంది. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం. పైడిమర్రి వారు ప్రతిజ్ఞ రచించి అరవై రెండు సంవత్సరాలు పూర్తయింది. భారత ప్రభుత్వం ప్రతిజ్ఞను ఆమోదించి అరవై సంవత్సరాలు పూర్తయింది. రెండు వేల పదకొండులో ప్రముఖ సంపాదకుడు ఎలికట్టి శంకర్రావు నల్గొండ కవుల కథలు రాస్తున్న సందర్భంగా పైడిమర్రి ప్రస్తావన వచ్చింది. ఆయన పైడిమర్రి కుమారుడు శ్రీ పివి సుబ్రహ్మణ్యాన్ని కలవగా ప్రతిజ్ఞను తన తండ్రి గారు రచించారని శంకర్రావుకు తెలిపారు. ఒక మహనీయుడి మూలాలను ప్రపంచానికి తెలియజేయాలనే తాపత్రయంతో ఎలికట్టే కొంతమంది తెలంగాణ సాహిత్యమిత్రులతో కలిసి ప్రతిజ్ఞ పదశిల్పి పైడిమర్రి అనే పేరుతో ఒక ప్రత్యేక సంచికను ప్రచురించారు. పైడిమర్రి పేరును పాఠ్యపుస్తకాల్లో ముద్రింపజేయాలని ఉత్తరాంధ్ర రక్షణ వేదిక, తెన్నేటి ఫౌండేషన్ ప్రయత్నించాయి. కృష్ణా జిల్లా గంపలగూడెం జన విజ్ఞాన వేదిక ప్రతిజ్ఞ అంశాన్ని క్షేత్రస్థాయిలోకి విస్తృతంగా తీసుకువెళ్ళింది. మందరపు రాంప్రదీప్, పోతురాజు కృష్ణయ్యల ఆధ్వర్యంలో తిరువూరు నియోజకవర్గ పరిధిలో చదువుతున్న ఇరవై ఐదు వేల మంది విద్యార్థుల సంతకాలు సేకరించి సీడీ రూపంలో పొందుపరిచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పంపడం జరిగింది. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో కృష్ణా, గుంటూరు, ఒంగోలు జిల్లాలో ప్రతిజ్ఞ ప్రాముఖ్యతపై అవగాహన సదస్సులు నిర్వహించబడ్డాయి. పైడిమర్రి జీవిత చరిత్రతో కూడిన కరపత్రాలు ముద్రించి పంపిణీ చేయడం జరిగింది. విజయవాడలోని అన్నపూర్ణాదేవి ఉన్నత పాఠశాల ప్రతిజ్ఞకు ప్రాముఖ్యతనివ్వడానికి కృషి సల్పింది. ఎం రాంప్రదీప్ ఆర్లపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆంగ్ల ఉపాధ్యాయుడు. పలు పాఠశాలలను సందర్శించి వేలాది మంది విద్యార్థులను కలుసుకుని పైడిమర్రి జీవిత చరిత్రను వివరించారు. ఎట్టకేలకు జన విజ్ఞాన వేదిక పలువురు ఇతర అభ్యుదయవాదులు చేసిన కృషి ఫలితంగా తెలుగు రాష్ట్రాల్లో నూతనంగా ముద్రించిన పాఠ్యపుస్తకాలలో ప్రతిజ్ఞ ఎగువన పైడిమర్రి పేరు చేర్చడం జరిగింది. జాతీయ సమైక్యతకు, సమగ్రతకు ప్రతిజ్ఞ దోహదపడుతుంది. ప్రజల్లో సోదరభావాన్ని పెంచుతుంది. పైడిమర్రి వెంకట సుబ్బారావు జీవిత చరిత్రను ఎం రామ్ ప్రదీప్ తెలుగులో భారతదేశం నా మాతృభూమి పేరుతో వ్రాయగా రెండు వేల పదహారు జనవరిలో విజయవాడ పుస్తక మహోత్సవంలో ఆవిష్కరించారు. ప్రస్తుతం ఆంగ్లంలో the forgotten Patriot పేరుతో రామ్ ప్రదీప్ అనువదించగా హిందీ ఉపాధ్యాయులు రేఖా రఘునందన్ పైడిమర్రి జీవిత చరిత్రను హిందీలోకి అనువదించారు. రెండు వేల పదహారులో తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో పైడిమర్రి సంస్మరణ సభను నిర్వహించింది. భారతీయులంతా ఒకటేనని చాటి చెప్పే ప్రతిజ్ఞకు మరింత ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండు వేల పదిలో ఒక చురుకైన విద్యార్థి ఆంగ్ల ఉపాధ్యాయుడు రాంప్రదీప్ను ప్రతిజ్ఞను ఎవరు రాశారు అని ప్రశ్నించడం దగ్గర నుంచి ప్రతిజ్ఞ ఉద్యమం ఊపందుకుంది. పాఠ్య పుస్తకాలలో ప్రచురిస్తున్న ప్రతిజ్ఞకు పైడిమర్రి వెంకట సుబ్బారావు పేరును ముద్రించాలని తెలంగాణ విద్యావంతుల వేదిక రెండు వేల పద్నాలుగు నవంబర్ ఇరవై ఏడున రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, రాష్ట్ర గవర్నర్కు, తెలంగాణ సీఎం కేసీఆర్కు విజ్ఞప్తి చేయగా రెండు వేల పదిహేను పదహారు విద్యా సంవత్సరం నుంచి కేంద్ర రాష్ట్ర స్థాయిలో అన్ని భాషల్లో అన్ని ప్రభుత్వ పాఠ్యపుస్తకాల్లో జాతీయ ప్రతిజ్ఞతో పాటు రచయిత పైడిమర్రి వెంకట సుబ్బారావు పేరును ముద్రిస్తున్నారు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం ఐదవ తరగతి తెలుగు పుస్తకం అట్ట వెనక భాగం లోపలి పేజీల్లో పైడిమర్రి వెంకట సుబ్బారావు జీవిత చరిత్రను ముద్రించి విశేష ప్రాచుర్యం కల్పించి గౌరవించడం జరిగింది. ఇటువంటి మహోన్నతులను మనం గుర్తించలేకపోవడం, గుర్తించిన దానికి ప్రాచుర్యత కల్పించలేకపోవడం వల్ల మన వాళ్ళ గొప్పతనమే మనం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నందున బోధి ప్రేక్షకుల ద్వారా ఈ వీడియోని అందిస్తున్నాను. దీనిని పది మందికి పంచి ఆ మహోన్నతుని యొక్క గొప్పతనాన్ని పది మందికి తెలియజేయడమే కాకుండా మన తెలుగు వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి ప్రయత్నిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.